ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం 15వ తేదీ నుండి జూలై మాసం 16వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల 15వ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా, హోదాగా, ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని, ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి, దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంట్ లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ని తెలియజేస్తే, గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణల ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో 22వ తేదీ వరకు, అంటే జూన్ 22వ తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ 29వ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయడం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ 16వ తేదీ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం.
మిధున రాశి. మిధున రాశి వారికి మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రము, అలాగే ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము 3 పాదాలు, 1, 2, 3 పాదాల వారికి కూడా మరి ఈ యొక్క జూన్ మాసము అనగా జూన్ నెల 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు మరి ఈ సూర్య సంక్రమణం ద్వారా అట్లాగే కొన్ని గ్రహాలు మారటం ద్వారా కలిగేటటువంటి అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటి అని చూడగా ముఖ్యంగా మిథున రాశిలో జన్మ రాశిలో రవి, బుధ, గురు 3 గ్రహాలు ఉండటం కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి విశేషంగా చెప్పవచ్చు. అట్లాగే మూడో స్థానంలో ఉన్నటువంటి కుజకేతువులు చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తున్నారు. భాగ్యస్థానం అంటే నవమ స్థానంలో ఉన్నటువంటి రాహువు కొంత ఇబ్బందుల్ని, విఘాతాలని కలుగజేస్తున్నారు. 10వ స్థానంలో ఉన్నటువంటి శని కొంత వృత్తి ఉద్యోగాలలో అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలను కలుగజేసేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అట్లాగే శుక్రుడు లాభంలో ఈ నెల జూన్ 30వ తేదీ వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నారు. ముఖ్యంగా చర్చించుకుంటే కనుక మిథున రాశిలో రవి ఉండటం ద్వారా వీరికి కుటుంబంతో ఎవరైతే తండ్రి తరపు కానీ, కుటుంబంలో కానీ, బంధుమిత్రాదులు కానీ ఎవరైనా సరే వారితో అనుకోకుండానే ఒక్కొక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వాళ్ళతో మాట్లాడేటప్పుడు తెలియని ఇబ్బందులకి గురి అవ్వటం, తెలియకుండానే మాటలో తేడా రావటం, ఆ మాట ద్వారా బంధువులకి మీకు ఉన్నట్టుండి జ్ఞానలోపం కలిగి గొడవలు అయ్యేటటువంటి పరిస్థితి మిథున రాశి వారికి కలుగుతుంది. అట్లాగే మిథున రాశి వారికి ఆరోగ్యరీత్యా చెప్పుకోవాలంటే గనక కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అంటే గొంతు భాగంలో ట్రాన్సిల్స్ కానీ, గొంతు భాగపరమైనటువంటి సమస్యలు కానీ, భుజములకు సంబంధించినటువంటి సమస్యలు, నేత్రపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి తగ్గుముఖం పట్టేటటువంటి పరిస్థితి శుక్రుడు వలన కలుగుతోంది. కాబట్టి నేత్రపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా అవి తగ్గుముఖం పడతాయి. అట్లాగే ఆర్థికంగా శుక్రుడి వలన వీరికి అఖండమైనటువంటి ధనలాభం కలుగుతోంది. కుటుంబంతో అన్యోన్యత, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, అట్లాగే విందులు వినోదాల్లో పాల్గొనటం, చక్కగా సినిమాలు షికారులు తిరగటం ఇలాంటివి జరగటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఏదైనా సరే ప్రేమికులైతే గనక ఈ శుక్రుడి వలన చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతోంది. తండ్రికి ఈ విషయం తెలిసి ఇంట్లో ఈ యొక్క ప్రేమికుల మధ్య దూరం కలిగేటటువంటి పరిస్థితులు కలుగుతుంది. ఉన్నటువంటి వారి మధ్య కూడా ఒక్కోసారి యుగో ఫీలింగ్స్ ఎక్కువయ్యి ప్రేమికుల మధ్య లాభం కలిగేటటువంటి పరిస్థితుల కన్నా వీరి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి రవి బుధుడు గురుడు యొక్క సమ్మేళనం కొంత ప్రతికూలమైనటువంటి భావాల్ని కలుగజేస్తుంది. అట్లాగే గృహపరమైనటువంటి సౌకర్యాలు కలుగుతాయి.
ఏదైనా ఆర్థికంగా అప్పులు ఉన్న వాళ్ళైతే కనుక అప్పులు తీరిపోయేటటువంటి అవకాశం మిథున రాశి వారికి కలుగుతోంది. ఏదైనా వారికి ఉన్నటువంటి స్థలాన్ని అమ్మో, లేకపోతే భూమిని అమ్మో, ఆ అన్నదమ్ముల యొక్క సహాయ సహకారమో, లేకపోతే తండ్రి పిత్రార్జితాన్ని అమ్మడం ద్వారానో కొంత అనుకూలమైనటువంటి ధనలాభం కలిగి వీరికి ఉన్నటువంటి అప్పులు తొలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అన్నదమ్ములతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాటా మాట పట్టింపులు అకస్మాత్తుగా వచ్చేటటువంటి పరిస్థితులు, అంతర్గతంగా శత్రుత్వం పెరిగే పరిస్థితి కలుగుతుంది మిథున రాశి వారికి. అట్లాగే మిథున రాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి రాహు వలన అనుకోని చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్పు చేసి దూర ప్రాంతాలకు వెళ్ళి కాస్త మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. వారికి ఎన్నో తెలివితేటలు ఉంటాయి మిథున రాశి వారికి. వ్యాపారంలో ఎంతో పెట్టుబడి పెట్టాలి, వ్యాపారంలో ఎన్నో చెయ్యాలి, విస్తరణ చేయాలనే ఆలోచనతో ఉంటూ ఉంటారు. అవి సక్రమంగా సాగవు. ఎందుకంటే ఆ రాశిలో ఉన్నటువంటి ఆత్మశక్తికి కారకుడైనటువంటి ఆత్మకారకుడైనటువంటి రవి ఆ రాశిలో ఉండి కొంత దేహ అనారోగ్యాన్ని కలుగజేయటం ద్వారా, అట్లాగే బుధుడు ఉండటం ద్వారా నర్వస్ సిస్టమ్ కొంత వారికి సరైన సమయానికి పనిచేయకపోవడం, బుద్ధి మనసుతో కలిసి మనస్తాపాలు కలుగజేయటం, బుద్ధి చాంచల్యం కలగటం, బుద్ధి మాంద్యం, బుద్ధి లోపం కలగటం, వాగ్దోషం కలగటం, అట్లాగే ఉన్నటువంటి జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోవడం, ఇవన్నీ కూడా కలిగి వ్యాపారంలో కాస్త నిర్లిప్తత కలిగే అవకాశం కలుగుతుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య కూడా సరైనటువంటి వాక్కు <clears throat> లేక వాగ్దోషం చేత సరైనటువంటి అనుకూలత, సరైనటువంటి సమతుల్యత లేకపోవడం ద్వారా వారి మధ్య కూడా విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా సంతానం మీద ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మిథున రాశి జాతకులు కొంత భార్యాభర్తలు అనుకూలంగా ఉండటానికి యుగోలని పక్కన పెట్టి, అంటే వారికి ఉన్నటువంటి కొన్ని అవసరం లేనటువంటి వ్యక్తిత్వ స్వభావాలను పక్కన పెట్టి పిల్లల కోసం తాపత్రయపడాలి. అట్లాగే భాగస్వామ్యంలో కూడా కొంత జాగ్రత్త వహించండి. మీకన్నా అవతల వాళ్ళు తెలివిగా ప్రవర్తించి మీ నుంచి ఏదో సహాయం పొందాలని చెప్పి ఆలోచించి మధ్యలో మీ తండ్రిని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి వ్యాపారంలో మీ మధ్య తగాదాలు పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా సంతానపరంగా వెయిట్ చేస్తున్న వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. లగ్నంలో ఉన్నటువంటి, అంటే జన్మరాశిలో ఉన్నటువంటి ఆ గురుడికి దత్తాత్రేయుడి యొక్క నామస్మరణ చేయండి. ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి నిత్యము కూడా ఒక 17 ప్రదక్షిణాలు చేసి రండి. ఈ నెలాఖరు తర్వాత కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు మిథున రాశి వారికి ధనపరంగా కనిపిస్తున్నాయి. గృహపరంగా ఏదైనా ధనాన్ని ఖర్చు పెట్టి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీరు కలుగజేసే అవకాశం ఈ నెలాఖరు తర్వాత కనిపిస్తోంది. కుటుంబ పరంగా కూడా కొంత ధనాన్ని వెచ్చించి ఏదైనా సుగంధ ద్రవ్య ఫలితాలు కానీ, ఇంట్లో కావలసినటువంటి వస్తు అంటే అందంగా ఆకర్షణీయంగా ఉండేటటువంటి వస్తు సామాగ్రిని ఇనుమడింపజేసుకోవడం కానివ్వండి, లేకపోతే ఏదైనా బంగారపు వస్తువులు కొనడం, లేకపోతే బంగారపు నగలు ధరించేటటువంటి అవకాశం కలగటం, ఇలాంటివి జరగడానికి శుభ పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మిథున రాశి వారు ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తూ <clears throat> స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి నిత్యము 17 ప్రదక్షిణాలు చేస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం ద్వారా చాలా ఆహ్లాదంగా, ఉత్సాహంగా, ఉన్నతంగా ఎదగటానికి వారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. దశమంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం వలన ఉద్యోగంలో మార్పులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాస్త ధన నష్టము కలిగి మీ కింద పనిచేసేటటువంటి వారు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ధన నష్టాన్ని కలుగజేసే విధంగా వారు ప్రవర్తించడం ద్వారా మీరు కొంత మానసిక క్షోభని పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ 17వ తేదీ నుండి 29, 30వ తేదీ వరకు కూడా కాలసర్ప యోగ దోష ప్రభావం మిథున రాశి వారికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని కలుగజేస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధనలు చేసుకోవటం ద్వారా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తాయి. ఓం శ్రీమాత్రే నమో నమః.